బట్టతలతో బాధపడుతున్నారా? ఆధునితనమైన పద్ధతిలో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయబడును. Face clinic, Hyderabad.
నమస్తే, నేను Keshav. Welcome to Suman TV. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల సమయం దగ్గర పడుతున్న కొద్దీ పార్టీల మధ్య హడావిడి మొదలవుతుంది. ముఖ్యంగా కూటమిలో సర్దుబాట్ల పరంపర పైన అధినాయకత్వం కూడా దృష్టి పెడుతున్నటువంటి పరిస్థితి ఎదురవుతుంది. జనసేన పార్టీ కేటాయించినటువంటి సీట్లపైన రకరకాల స్థాయిలో రకరకాల పద్ధతుల్లో నిరసనలు రావడం, ఆ తర్వాత ఒక్కొక్కటిగా సర్దుకుంటున్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో ఆ పార్టీ సీనియర్ లీడర్ నాగబాబు ఒక లేఖ రిలీజ్ చేశారు. అలానే ఓటు ట్రాన్స్ఫర్కి సంబంధించినటువంటి అనేక అంశాలని ఇందులో ప్రస్తావించారు. ఏ అంశాలని నాగబాబు ప్రస్తావించారు? ఓటు ట్రాన్స్ఫర్ అనేది 100కి 100% జరుగుతుందని నాగబాబు గట్టిగా చెప్తున్నారు. 100కి 100% జరగడానికి గల కారణాలు ఏంటి? నాగబాబు రిలీజ్ చేసినటువంటి ఆ లేఖలో ఉన్నటువంటి సారాంశాన్ని ఒకసారి పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇది Nagababu Janasena party PAC number, political affairs committee మెంబర్గా ఉన్నటువంటి, అలానే Pawan Kalyan సోదరుడు, ఆయన రాసినటువంటి లెటర్ ఇది. ఇందులో కొన్ని కీలకమైనటువంటి అంశాలని ప్రస్తావించారు. ఓటు బదిలీ 100% జరుగుతుంది అని ధీమా వ్యక్తం చేశారు. అలానే ఏ అంశాల ఆధారంగా 100% జరుగుతుంది అనేది కూడా ఆయన విశ్లేషించేటువంటి ప్రయత్నం చేశారు. శ్రీ Pawan Kalyan గారి వ్యూహం ప్రతిఫలాలు చూడబోతున్నాం. గత వారం రోజుల్లో 1000 మందికి పైగా కార్యకర్తలతో ముఖాముఖి మాట్లాడాను. అందరి నోట ఒకటే మాట, పార్టీ నిర్ణయాన్ని శిరసా వహిస్తాం, కూటమి అభ్యర్థులని గెలిపించుకుంటాం. ఈ నినాదాన్ని జనసేన పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలందరూ అలానే నాయకులు కూడా చాలా గట్టిగా బలంగా చెప్తున్నారు. దానికి ఉన్నటువంటి కారణాలను కూడా ఆయన విశ్లేషించారు. ఇది లేఖ సారాంశం. ఇక జనసేన, తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీల మధ్య ఓటు బదిలీ 100% జరిగి తీరుతుంది. వ్యతిరేక ఓటు చీలనివ్వమని గత ఏడాది ఇప్పటం సభలో Pawan Kalyan ప్రకటించిన వ్యూహాల తాలూకు ప్రతిఫలాలు మనందరం చూడబోతున్నాం. ఇది కార్యకర్తలను ఉద్దేశించి రాసినటువంటి లెటర్ కాబట్టి ఆయన ఉపయోగించినటువంటి పదజాలం కూడా అలానే ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రయోజనాల కోసం పొత్తును కుదర్చడానికి వైసీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ నిర్మాణం కోసం ఎత్తులు వేసిన శ్రీ Pawan Kalyan గారి కృషి శ్లాఘనీయం. మొదటి నుంచి నేను గమనిస్తున్నాను, అధ్యక్షులు శ్రీ Pawan Kalyan గారు ఏ అంశాన్ని ప్రస్తావించినా, ఏ నిర్ణయం తీసుకున్నా అనతి కాలంలోనే అనూహ్యమైన ఫలితాలు వస్తుంటాయి. శ్రీ Pawan Kalyan గారి ఆలోచనలతో ఆవిర్భవించిన జనసేన, తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ మైత్రికి ప్రజల నుంచి విశేషమైన స్పందన వస్తుంది. మంగళగిరిలోని జనసేన పార్టీ కేంద్ర కార్యాలయంలో గత వారం రోజులుగా 1000 మందికి పైగా కార్యకర్తలతో ముఖాముఖి మాట్లాడాను. అందరి నోట ఒకటే మాట, అధ్యక్షులు శ్రీ Pawan Kalyan గారి నిర్ణయాన్ని శిరసా వహిస్తాం, కూటమి అభ్యర్థులని గెలిపించుకుంటాం అనేదే. పొత్తు కారణంగా పోటీ చేసే అవకాశం లభించని పలువురు ఆశావహులను కూడా కేంద్ర కార్యాలయానికి ఆహ్వానించి ఒక్కొక్కరితో సుదీర్ఘంగా మాట్లాడడం జరిగింది.
ఈ దఫా మాకు అవకాశం రాకపోయినా పర్వాలేదు, వచ్చే ఎన్నికల వరకు ఆగుతాం, కానీ ఇప్పుడు మాత్రం కూటమి అభ్యర్థులు గెలవాలి, దానికోసం మా శాయశక్తులా కృషి చేస్తామని జనసేన పార్టీ ఆశావహులు, నియోజకవర్గ ఇన్ఛార్జీలు, రాష్ట్ర నాయకులు, ఆయా జిల్లాల అధ్యక్ష కార్యదర్శులు చెబుతున్న విధానం పార్టీ బలాన్ని మరింత పెంచుతోంది. ఆవిర్భావం నుంచి పార్టీ బలోపేతం కోసం పనిచేస్తున్న ప్రతి ఒక్క నాయకుడికి, కార్యకర్తలకి ఉమ్మడి ప్రభుత్వంలో గౌరవం లభిస్తుందని అధ్యక్షులు శ్రీ Pawan Kalyan గారు నాతో చెప్పారు. ప్రతి కార్యకర్త, వీర మహిళ, నాయకుడి కృషిని శ్రీ Pawan Kalyan గారు గుర్తిస్తారు. పొత్తులో భాగంగా 175 శాసనసభ స్థానాల్లో, 25 లోక్సభ స్థానాల్లో ఎవరు పోటీ చేసినా అందరినీ మన జనసేన అభ్యర్థులుగా, మన కూటమి అభ్యర్థులుగా భావించి గెలిపించుకోవాలని వీర సైనికులకి, వీర మహిళలను, జన సైనికులని, జనసేన శ్రేణుల్ని మరొకసారి కోరుతున్నాను. ఉమ్మడి అభ్యర్థుల గెలుపు కోసం కృషి చేయాలని తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని, భారతీయ జనతా పార్టీ కార్యకర్తల్ని కోరుతున్నాను. ఇట్లు నాగబాబు, జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి. ఇది లేఖ, ఆయన రాసినటువంటి లేఖ. ఓవరాల్గా గత వారం రోజులుగా ఆయన పార్టీ కేంద్ర కార్యాలయంలోనే మకాం వేశారు. చాలా చోట్ల నుంచి, ముఖ్యంగా తిరుపతి లాంటి చోట్ల నుంచి, పిఠాపురం లాంటి ప్రాంతాల నుంచి అభ్యర్థులను ప్రకటించిన చోట, అభ్యర్థులను ప్రకటించబోయే చోట నుంచి వస్తున్నటువంటి అసంతృప్తిని వివిధ కోణాల్లో విశ్లేషించడం ద్వారా పార్టీ వాయిస్ని చెప్పడం, అలానే వారి అభిప్రాయాలను సేకరించడం, ఇవన్నీ కూడా క్రమక్రమంగా చేసినటువంటి నాగబాబు ఫైనల్గా ఒక కన్క్లూజన్ ఇచ్చారు. అందరిలోనూ ఒక ఆసక్తి ఉంది, అధినేత తీసుకున్నటువంటి నిర్ణయం పట్ల అనురక్తి ఉంది, ఈసారి గెలిపించి తీరతాం అనేటువంటి సంకల్పం ఉందని నాగబాబు చెబుతున్నారు. పైగా 100% ఓటు ట్రాన్స్ఫర్ జరగడానికి అవకాశాలు ఉన్నాయన్నారు. దానికి సహకరించాల్సినటువంటి అవకాశం తెలుగుదేశం పార్టీ అలానే బీజేపీ కార్యకర్తల నుంచి కూడా ఉండాలి అనేటువంటి విజ్ఞప్తిని నాగబాబు చేస్తున్నారు. అలానే చాలా ప్రాంతాల్లో ప్రాంతాల వారీగా పర్యటనలు చేసేందుకు కూడా నాగబాబు సన్నద్ధమవుతున్నారు. అన్ని ఎన్నికలకు సంబంధించినటువంటి ప్రచార కార్యక్రమాల్లో కూడా ఆయన పాల్గొనబోతున్నారు. 27వ తేదీ నుంచి Pawan Kalyan వారాహి యాత్రని మరొకసారి ప్రారంభించబోతున్నారు. వారాహి ద్వారా ఆయన పిఠాపురంలోనే ఎన్నికల శంఖారావాన్ని మోగించబోతున్నారు. ఈ క్రమంలో నాగబాబు చేసినటువంటి ప్రకటన, అలానే ఆయన వివిధ సందర్భాల్లో కార్యకర్తలతో జరిపినటువంటి భేటీలు, ఇవన్నీ కూడా పార్టీని మరింత బలోపేతం చేస్తాయని ఆశిస్తున్నారు. సో వెయిట్ చేసి చూడాలి, ఎందుకంటే రాబోయేటువంటి రోజుల్లో సుదీర్ఘమైనటువంటి ఎన్నికల ప్రక్రియ ఉంది. ఇంకా 50-55 రోజులు సమయం ఉన్నటువంటి పరిస్థితుల్లోనే అభ్యర్థుల విషయంలో ఒక స్పష్టత వచ్చేసింది. ఈ గ్యాప్లో అసంతృప్తి కానీ లేదా ఏవైనా అరమరికలు ఉన్నా కానీ సర్దుబాటు చేసుకునే విధంగా ముందడుగు వేస్తామని జనసేన పార్టీ ధీమా వ్యక్తం చేస్తుంది. అలానే మిగతా పార్టీలు కూడా కలిసి వస్తాయనేటువంటి ఆశాభావంతో ఉంది. సో ఈ పాలసీ ప్రకారం 100% ఓటు ట్రాన్స్ఫర్ జరుగుతుందని జనసేన భావిస్తోంది. ఫలితం ఎలా ఉంటుందో వేచి చూడాలి.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.